ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఇక కర్కటక రాశి వారికి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కర్కటక రాశి వారికి చాలా వరకు ఉత్తమమైనటువంటి ఫలితాలే ఈ వారంలో కలుగుతున్నాయి. అయితే ఆదివారం మాత్రము కాస్త ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేస్తున్నట్టయితే దానికి తగ్గినటువంటి ప్లానింగ్ అనేది చేసుకోండి. స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కర్కటక రాశి వారికి ఈ ఆదివారంలో కాస్త జాగ్రత్త పడండి. బంధువులతో, స్నేహితులతో విరోధాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా జెలస్గా ఉండకండి, లేజీగా ఉండకండి ఈ ఆదివారము. తద్వారా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక సోమవారం, మంగళవారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం అనేది ముఖ్యంగా మెరుగుపడుతుంది. అనారోగ్యంగా ఉన్నట్టయితే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. మీ యొక్క వృత్తి విషయంలో మీకు చాలా అనుకూలత అనేది మనకి సోమవారము, మంగళవారం అనేది కనిపిస్తుంది. ఇక బుధవారము, గురువారం వచ్చేసి కాస్త ఖర్చు ఉంటుంది, స్లగ్గిష్గా ఉంటారు, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భార్య లేదా సంతానానికి అనారోగ్యము ఉండేటటువంటి అవకాశాలు ఈ మనకి బుధవారం, గురువారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. లోన్ వ్యవహారాలు కనుక మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే, ఎవరి గురించిన అప్పులు కనుక అడుగుతున్నట్టయితే ఆ అప్పులు కూడా మీకు అంతగా అనుకూలంగా ఉండవు. అప్పులు మీకు సరైన సమయానికి చేతికి రాకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక శుక్రవారము, శనివారము మళ్ళీ మీకు చాలా బాగుంటుంది. అనుకూలత అనేది పెరుగుతుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, దగ్గరి ప్రయాణాలు కనిపిస్తున్నాయి, కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకునేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి.
కుటుంబంతో కూడా సంతోషంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా మనకు శనివారము, శుక్రవారము గోచరిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఆదివారము ఖర్చు, ఆరోగ్య విషయంలో జాగ్రత్త, స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక బుధవారము, గురువారం కూడా ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఎవరికి అప్పులు ఇవ్వకండి, అప్పులు తీసుకోకండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక మిగతా రోజులు సోమవారము, మంగళవారము, అదేవిధంగా శుక్రవారము, శనివారం చాలా అనుకూలంగా మీకు ఉంటుంది. ఇక మీరు విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.